హాయ్ గాయ్స్, ఈరోజు మనం నోరూరించే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. 2 స్పూన్లు ధనియాలు, అర స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఇంకా కొంచెం వెల్లుల్లి రెబ్బలు తీసుకుందాం. దీంతో ఒక బాండలు పెట్టుకొని దాంతో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 100 గ్రాముల వరకు మిరపకాయలు తీసుకోవాలి, ఎండు మిరపకాయలు. దాన్ని సిమ్లో పెట్టుకొని మనం నీట్గా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. అదే పెద్ద మంట పెట్టుకుంటే అవి ఇత్తనాలతో సహా మాడిపోయి ఇంకా మిరపకాయలు కూడా నల్లగా అయిపోయి మనకి టేస్ట్ అనేది బాగుండదు. సో మనం సిమ్లో పెట్టుకొని నీట్గా వేయించుకోవాలి. ఆ వేయించుకున్న వాటిని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంతో వేసుకోవాలి. ఇలా మనం ఒక గిన్నె తీసుకొని దాంతో ఆ మిరపకాయలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనం మెంతులు, జీలకర్ర, ఇంకా ధనియాలు తీసుకున్నాం కదా, వాటిని మనం ఆ బండల్లోనే వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న వాటిని నీట్గా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి మాడకుండా ఉంటాయండి. ఇప్పుడు వాటిని కూడా మనం ఆ మిరపకాయలు వేసుకున్న గిన్నెలోనే తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆ బండల్లోనే ఒక కట్ట, పెద్ద కట్ట అండి ఇది. సో మనం ఈ క్వాంటిటీకి బట్టి మనం మిరపకాయలు తీసుకోవాలి. గోంగూర తీసుకున్నాం, పెద్ద కట్ట గోంగూర తీసుకున్నాము. ఇది ఎర్ర గోంగూర అండి మనం తీసుకున్నది. ఈ ఆకు చాలా పుల్లగా ఉంటుంది. సో మనకి మిరపకాయలు కూడా దానికి తగ్గట్టు మనం తీసుకోవాలి. ఇలా ఈ గోంగూరని మనం ఉడికించుకోవాలి, కలబెడుతూ ఉడికించుకోవాలి. ఆ గోంగూరలో మనం గుంజి పెట్టుకుంటాం కదా, కడిగి పెట్టుకున్నప్పుడు వచ్చే వాటర్తోనే మనకు ఆ వాటర్ అనేది ఆ గోంగూరకి సరిపోతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ అనేది పోసుకోవసరం లేదు. ఇలా మనం కలుపుతూ దాన్ని ఉన్న వాటర్తోనే నీట్గా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుంది. దాంతో ఉన్న వాటర్ చూడండి అంతా బయటకు రిలీజ్ అయ్యి నీట్గా ఈ విధంగా ఉడుకుతుంది. ఈ విధంగా మనకి గోంగూర అనేది ఉడకాలి. ఇలా ఉడకాలి. ఇప్పుడు మనం ఇలా ఉడికిన గోంగూరని కూడా మనం ఒక గిన్నెలో తీసుకొని ఆ గిన్నెలో మనం ఈ గోంగూరనంతా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న మిరపకాయలు, ఇంకా గోంగూర, ఇంకా మనం దాంతో కావాల్సిన సరిపడా ఉప్పు తీసుకోవాలి. దాంతో వెల్లుల్లి రెబ్బలు అవి తీసుకోవాలి. ఫస్ట్ మనం మిక్సీ జార్ తీసుకొని ఈ మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఏవైతే ఫస్ట్ వేయించుకున్నామో ఫస్ట్ దాన్ని ఒకసారి మిక్సీలో వేసుకొని తిప్పుకోవాలి. ఎందుకంటే ఇవి మెదగడం లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ మనం వీటన్నిటిని ఆ ఉప్పు, తెల్లగడ్డలు ఆ మిరపకాయల్లోనే వేసుకొని నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం.
గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలాగా నీట్గా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న గోంగూరని కూడా దాంతోనే వేసుకొని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఊరికే కొంచెం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి, మనకు రోట్లో రుబ్బుకున్న పచ్చడిలాగే వస్తుంది. ఈ విధంగా మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మనకి రోట్లో దంచిన పచ్చడిలాగే వచ్చింది. ఇలా చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. అన్నీ సరిపోయాయి, పులుపు కారం అన్నీ మనకి సరిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని తిరగమాత వేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని దాంతో ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, ఆవాలు, జీలకర్ర, మిరియాలు, పచ్చిశనగపప్పు, ఇంకా మినప్పప్పు కొంచెం వేసుకొని మనం దీన్ని వేయించుకోవాలి. ఫస్ట్ తిరగమాత పెట్టుకుందాం. ఇలా అన్నీ వేగుతూ ఉన్నప్పుడు మనం కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని కలిపెట్టుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా చిటపట్లాడిన తర్వాత కొంతసేపటికి మనం ఈ వేగాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని, వేగిపోయింది కదా, ఇప్పుడు మనం గోంగూర అనేది దీంతో వేసుకుందాం. మనం చేసుకున్న గోంగూర పచ్చడి ఈ గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం గోంగూర పచ్చడి వేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా మనం కలబెట్టుకొని నీట్గా తీసి పెట్టుకోవాలి గోంగూర పచ్చడి. చూడండి చాలా బాగుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మనకి ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోతాయండి. మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి మనం మిరపకాయలు అనేది, ఉప్పు అనేది తీసుకోవాలి. సో ఫైనల్గా మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే please subscribe to my channel.